హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. దైవ సేవకుడికి, సేవకురాలికి, కూడొచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇంతవరకు దేవుడు శిలువ మీద పలికిన 7 మాటలు, 6 మాటలు మీరు చక్కగా వివరించారు. నాకు వచ్చింది 7వ మాట నాకు ఇచ్చారు. ఆ 7 మాటల్లోనూ కొన్ని మాటలు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీలా నన్ను పెద్దగా చదువుకోలేదు, పెద్దగా నేనేమి బైబిల్ తీసి దాన్ని రిఫరెన్స్ కూడా చెప్పలేను. దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి నేను మీతో మాట్లాడతాను. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. 7 మాటలు దేవుడు చెప్తాడు. ఏమని చెప్తాడంటే, తండ్రి నా ఆత్మని నీ చేతికి నేను అప్పగించుకుంటున్నానని చెప్పి తన ప్రాణాన్ని అక్కడ విడిచిపెడతాడు. ఆ విడిచిపెట్టిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందంటే, లోకము చాలా చీకటి కమ్మేద్ది, భూమి గట ఆకాశం తెర సిదిగిపోద్ది. ఆకాశం తెర సిదిగిపోయిన తర్వాత కలవర రాళ్ళన్నీ అక్కడ దద్దరెళ్ళిపోయి అక్కడ భూమి గట కెంపించి అక్కడ పదలసిపోయి చాలా భయంకరంగా చూతాం. అక్కడ దేవుడు మరణము చూడలేక ఆ రీతిగా భయంకరంగా అక్కడ అవ్వింది. ఏంటంటే అక్కడ ఆ సందర్భన అది అలా జరుగుతుంది కాబట్టి, అలాట దేవుడు కాబట్టి మరణించాడు కాబట్టి అక్కడ అలాగా జరగడం అది చాలా సాధ్యం. మరణం ఎవరికి చూడలేకపోయేది. ఇప్పుడు ఏంటంటే దేవుడు చనిపోయిన తర్వాత 3 రోజులు సమాధిలో ఉన్నాడే. ఆ 3 రోజులు సమాధిలో ఉన్న తర్వాత తెల్లవారుజాని మూడో రోజునైన సమాధిని గెలిచి తిరిగి లేచాడు, జైసిండే. ఈ 3 రోజుల తర్వాత ఆత్మ దేవుడి చేతికి అప్పగించాడు ఆత్మ. ఆ ఆత్మ ఈ 3 రోజులు ఎక్కడున్నది అది అన్నది మనకి అది చాలా ఇంపార్టెంట్. ఆత్మ 3 రోజులు ఎక్కడ ఉన్నదంటే అది ఎక్కడ లేదు, పాతాళానికి వెళ్ళిపోయింది. ఆ ఆత్మ పాతాళానికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతమందిని సువార్తను ప్రకటించి అక్కడ కొన్ని ఆత్మలు మార్చి దేవుడి రాజ్యం తీసుకెళ్ళింది దేవుడి ఆత్మ. అంటే కొంతమంది మనము కూడా ఏదో ఒక రోజు 70-80 సంవత్సరాలు అయిన తర్వాత మనకి ఒక మరణం అన్నది మనకి వస్తుంది. ఆయనకి మనకి తేడా ఏంటంటే ఆయన మరణించినప్పుడు తన ఆత్మ దేవుడికి అప్పచెప్పాడు. మనం మరణిస్తున్న ఆత్మను మనం ఇష్టప్రకారంగా మనకి అన్నంతకి మనం చేసుకుని మనం చెరిపోలేం. అంటే మనము ఒక మనుషులం కాబట్టి, ఆయన ఒక దేవుడు పరిశుద్ధుడైన పాపం లేని పరిశుద్ధుడు కాబట్టి ఆయన దేవుడి ఇష్టప్రకారంగా మరణించాడు. మనమైతే అనేక రకాలుగా మన ఇచ్చిన ఆయుష్ ప్రకారంగా మనం మరణిస్తాం. ఏంటంటే మనం మరణించిన తర్వాత మన ఆత్మ కూడా ఎక్కడికి వెళ్తుందంటే అది మధ్యాకాశానికి వెళ్తుంది. తీర్పు దినానే మన ఆత్మలన్నీ అక్కడ ఉంచబడతాయి. ఉంచబడిన తర్వాత ఏం జరుగుతుందంటే దేవుడు రాకడ రెండోసారి వస్తాను నేను అని చెప్తాడు. 12 మంది శిష్యులకి ఒక గెత్సెమనే తోటలో ఒక కొండపైన కూర్చున్న తర్వాత, ప్రభా నువ్వు రెండోసారి ఎలా వస్తున్నా మాకు చెప్పమంటే ఆయన అక్కడ కొన్ని శిష్యులు అక్కడ ఆయనకి 12 మంది శిష్యులకి చెప్తాడు.
చెప్పింది ఇదంతా ఆలకించిన తర్వాత నేను రెండోసారి మరణిస్తాను, మళ్ళీ ఆరోమే వెళ్ళిపోతాను, 3 దినాలు సమాధిలో లేచి నేను వెళ్ళిపోయింది మళ్ళీ వస్తానని చెప్పిన తర్వాత వీళ్ళన్నీ చక్కగా వింటారు. విన్నాలా కానీ వీళ్ళు గ్రహించలేదు అదంతా. వీళ్ళు 12 మంది శిష్యులు దేవుడితో ఉన్నారా కానీ దేవుడు ఎక్కడ ఏం చేశారో అందరికీ తెలుసు, అయినా వీళ్ళు గ్రహించలేదు. ఆయన మరణ దినానికి రాబడికి సిలువు మాను సిలువు జాగానికి రాబడికాలు 12 మంది శిష్యులు నీతో ప్రభా నేను ఉంటాను, నీ కొరకు నేను ప్రాణం ఇస్తాను ఇచ్చారు. కొంతమంది బైబిల్లో ప్రాణం ఇచ్చేయాలి భక్తులు, ఇవ్వలేదు అనట్లేదు. అయినా ఆయన మరణం, ఆయన ప్రాణం పోయి దినాన్ని రాబడికి అక్కడ ఎవ్వరూ కనిపించలో. అక్కడ మాత్రం యేసుప్రభు తల్లి యోహాను ఒక్కడు ఉంటాడే. ఆయన ప్రాణం విడిచిపెట్టే టయానికి అక్కడే ఉన్నారు కొంతమంది, అక్కడ సిలువేసేవారు కూడా కొంతమంది ఉన్నారు తప్ప 12 మంది శిష్యుల్లో ఎవ్వరు అక్కడ లేరు. చివరికి ఏం జరిగింది ఏంటంటే అక్కడ ఆయన సమాన్ని కట తీసుకెళ్ళడానికి, సమాధి చేయడానికి కట అక్కడ మనుషులు ఉండరు, ఎక్కడ ఇద్దరే ఉంటారు. అప్పుడు ఆ గ్రామంలో ఆ దేశంలో ఒక భక్తుడు అరిమతయియ యోసేపు, వాళ్ళ పూర్వ కాలంలో మనిషికో సమాధి స్థలము కొనుక్కో ఉంచుకునేవాళ్ళు. ఈయనకి సమాధి స్థలము కట గొయ్య పెట్టడానికి కట ఈయనకి అక్కడ స్థలము కట లేదు. ఆయన కొనుక్కున్న స్థలాన్ని తీసుకొని ఆ స్థలము దగ్గరికి వెళ్ళి ఈయన అడిగి నాకు యేసుప్రభు శ్రమ కావాలి కొనుక్కుంటాడు హనుమంతుని యోసేపు. కొనుక్కున్న తర్వాత ఈ శవం తీసుకొని కొన్ని దొబ్బులు కట్టి ఇక్కడ సమాధి చేయడం జరుగుతుంది. చూడు, మహాదేవుడై ఉండి మన కొరకే, మన పాపాల కొరకే, మన వ్యసనాల కొరకే ఆయన బలి అయిపోయిన చివరికి ఆయన మరణించిన తర్వాత ఆయన కప్పెట్టదానికి కట స్థలము లేదు. ఒక ఎత్తి కొనుక్కున్న స్థలాన్ని ఈయన్ని పెట్టారు అందులోనూ. అయినా అలాట మహా త్యాగం చేసాడు మనకు ఈ లోకానికి వచ్చి. ఏంటంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, సజీవుడు. ఆయన మీద ఈ సిలువు మరణం మీద కొన్ని యుబంధాలు జరుగుతున్నాయి, కొన్ని వాదాలు కూడా జరుగుతున్నాయి ఈ లోకంలో. ఒక ఎత్తు అంటాడు ఒక మనిషి, ఆడి కొళ్ళు కనిపిస్తున్నాయి లేదో తెలీదు, లేఖనం చదివాడు లేదో తెలియదు. అన్ని గ్రంథాలు చదివిన తర్వాత ఆ లేఖనం కూడా బైబిల్ కూడా చదివాడు లేదో తెలియదు. కానీ 3 మేకులు పీక్కొని తను బట్టి తను రక్షించుకొని ఆయన దేవుడు అన్నట్టుగా మాట్లాడతాడు. అందుకే కొళ్ళు లేవన్నమాట. సొవ్వుండి అన్నీ ఉన్నాయి, కొళ్ళు లేక ఆ లేఖనం చదివి అనాలి. ఆయన దేవుడు కాబట్టే, ఆయన పరిశుద్ధుడు కాబట్టే, మన కొరకు రక్తం కాచి పాపం పరిశుద్ధుడిగా ఉన్నాడు కాబట్టి తండ్రి నా ఆత్మ నీకు అప్పగించుకుంటానని చెప్పిన తర్వాత ఆయన కట ఆత్మ అప్పగించిన తర్వాత 3 రోజులు పాతాళానికి వెళ్ళి కొన్ని ఆత్మలు అక్కడ రక్షించాడు. ఇప్పుడు వాళ్ళకి కొల్లి లేవు కాబట్టి ఇదంతా తెలుసు కాబట్టి దేవుడు ఉన్నాడా అంటున్నాడు. దేవుడు ఉన్నాడు. మనకి రెండు దారులు మన ముందు ఉంచాడు. కొంతమంది అంటున్నాలే మన దేవుడిని నమ్ముకున్న వాళ్ళు కట పరలోకం ఉందంటావా, చనిపోతే ఎక్కడికి వెళ్తామా అన్న తీతిలో మాట్లాడుతున్నారు. వీళ్ళకి వాక్యం తెలుసు, బైబిల్ తెలుసు, అనేక మంది దైవశాఖలు చెప్పిన వాక్యం కూడా అంతా తెలుసు. కానీ దేవుడు మనం చనిపోతే ఎక్కడికి వెళ్తామో, మనం ఎక్కడికి వెళ్తాం మనం తెలిస్తే ఏంటి అంటారు. అదంతా తప్పు. ఒక్కరు మనకు మాత్రం పక్షాంగా రెండు ఉన్నాయి, ఒకటి నరకము, ఒకటి పరలోకం ఉంది. మన నీతిగా పరిశుద్ధిగా దేవుడు చెప్పిన వాక్యం మనం ఉదరించుకొని వాక్యం ప్రకారంగా ఇచ్చిన ఆవశ్య ప్రకారంగా మనం బతికితే చనిపోతే దేవుడి రాజ్యంలో ఉంటామని ఒక నమ్మకం మనకు కలుగుతుంది. ఆయన తీర్పు దినానికి మళ్ళీ మనం అంట మన ఆత్మ అంట మన కెప్పటిన సమాధులు కాడికి వచ్చి ఆ ఆత్మ మన ఎముకల్లోకి వచ్చి మళ్ళీ ఈ శరీరం అంట ఎత్తబడుతుందంట. ఎత్తబడిన తర్వాత అప్పుడు సముద్రంలోకి చనిపోయారు అనుకో, ఆ సముద్రం కాడ లెక్క అప్పచెప్పారంట. ఇప్పుడు కొంతమంది ఉరేసుకుని చనిపోయారు అనుకో, ఆ ఉరేసుకుని ఉడితాడు గట్ట నన్ను ఇంతమంది నాకు చనిపోయాడని ఆ తాడు గట్ట అప్పచెప్పారంట. ఇలాంటివన్నీ రుజువులతో బైబిల్తో అన్నీ చెప్తా ఉంటే కొంతమందికి అది ఎర్రితనంగా, కొంతమంది గుడ్డితనంగా, కొంతమంది అదో రకంగా కనిపిస్తుంది. అంతకుమించే మనం దేవుడు ప్రేమామయుడు, నీతిమంతుడు, సజీవుడైన కాబట్టే వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ దేవుడు రక్షించగలడా, వాళ్ళ దేవుడు శిల్లి మీద ఉంది కాపాడుకోగలడా అని ఎంత మాట్లాడుతున్నాడంటే ఆయన ప్రేమమూర్తి కాబట్టి లోకానికి వచ్చి ప్రేమ చూపిస్తున్నాడు కాబట్టి అలా అలా మాట్లాడుతున్నాడు. అయినా కాడ తెలుసుకుంటే ఆకాశం నుంచి రథాలు రావచ్చు, ఆకాశం నుంచి ఒక సైన్యం వచ్చి ఆయన పక్షాన్ని యుద్ధం చేయొచ్చు. అయినా అది వాక్షారం లేఖనాలు అది రాసి లేదు. అంటే క్షమించాలా క్షమించాలా, దేవుడు ప్రేమతో ప్రేమతో అనే తప్ప, లేకపోతే వాళ్ళని ఏలియా ప్రార్థిస్తే ఎన్నిసార్లు వచ్చింది? 3 సార్లు వచ్చింది అగ్ని. అక్కడ 55 ఎంతమంది ఒక్కసారి కాల్చి పరిచాడు. అలాంటి అగ్ని గురిపించగా చాలా అందరినీ మొత్తి చేసేవచ్చు. అయినా వాక్యానికి అది కాదు. నేను ప్రేమపూర్తగా నన్ను ప్రేమతో ఈ రాజ్యాన్ని సంపాదించాలా, ఈ ప్రజలను మార్చాలా, ప్రేమతో కొట్టివారిని కొట్టొద్దు, తిట్టివారిని తిట్టొద్దు అన్న లెక్క ఆ వాక్యాన్ని ఆధారం చేసుకుని దేవుడు ప్రేమపూర్వకంగా చూసి చూడలేనట్టుగా ఆయన అలా వెళ్ళిపోతున్నాడు తప్ప ఆయన ఏమి గుడ్డోడేమి కాదు. ఇప్పుడు సేవకుడు చచ్చిపోయాడు, పరీలు పవరగారు ఆయన చనిపోయాడు. దేవుడు తెలుసు అని ప్రతి స్థలాన్ని ఆయన కొలిచిపోతూ ఉంటాయి. ఎందుకైనా అక్కడ రక్షించలేదంటే అక్కడ అది అలా ఉంది, అలా జరగాలి కాబట్టి అక్కడ అలా ఆయన అలా చనిపోయాడు. ఇప్పుడు ఆయన అయినా చనిపోబట్టే మన అనేకులు అనేక రకాలుగా ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కొంతమంది అయితే ఎర్రి మాటలు మాట్లాడుతున్నారు, కొంతమంది అయితే అయినా దేవుడు ఆయన చనిపోయిన ఆత్మ దేవుడి రాజ్యంలో ఉంటుంది అని మనం అందరూ ఏమనుకుంటామంటే ఆయన సేవకుడు కాబట్టి చనిపోయాడు కాబట్టి ఆయన ఆత్మ దేవుడి రాజ్యంలో ఉంటుంది మనం అందరికీ చెప్పుకోగలం. కొంతమంది ఏం చేస్తున్నారంటే దేవుడు కాపాడలేదేంటి, ఆయన్ని రక్షించాలి కదా అన్నట్టు మరి అంత తప్పు. ఏది ఏమైనా అదంతా దేవుడి చిత్రం. లేఖనాలు ఎలా నెరవేర్చబడాలో అలా నెరవేర్చబడతాయి లేఖనాలు. మనం అవునన్నా కాదన్నా దాన్ని ఏమి తీరు మారు చేయడానికి మనం చెరిపాము. ఆ నోడు ప్రవస్తలు రాసేలు కాబట్టి ఆ లేఖనాలు నెరవేరాల. ఆ రోజున ఆకాశంలో దేవుడు నాకు ఇష్టం ఎవరు వెళ్తానంటే ప్రభా నేను వెళ్తానని ప్రియకుమారుడిగా ఆయన వచ్చి 30 సంవత్సరాలు తల్లిదండ్రులు జీవించి 3.5 సంవత్సరంలో బలముగా సువార్తను ప్రకటించాడు, ఎన్నో కార్యాలు చేశారు. చివరికి అక్కడ చేసిన ఆ ప్రజలు ఏమన్నారు? యేసుని, బరబ్బాని విడుదల చేసి యేసునే సిలువేయాలని కేకలేశారు. అది ఎంత బాధాకరమైన విషయం. యూదా ఇస్కరియోతు అన్నాడు, 12 మంది ఒక శిశువు ఏం చేశాడు? నా మడిసి అక్కడ అమ్మేశాడు. అది ఎంత బాధాకరం. అలాగే మన జీవితంలో గట మన మనుషులు అనుకుంటాం, మన కష్టాల్లో సుఖాల్లో నేనున్నాను నేనున్నాను అంటారు. ఎవ్వరూ ఉండరు అక్కడ. మన బాధలు మనమే పడాలా, మన తిప్పలు మనమే పడాలా. అవసరమైతే ఒక దేవుడు ఉన్నాడు పరిశుద్ధుడు అని నమ్ముకుని ఆ దేవుడి కొరకు మన మోకాలేసి ప్రార్థిస్తేనే కార్యం చేస్తాడే. ఒక మనిషి ఒక మనిషి ఈ లోకములో సాయం చేస్తారన్నది అంత అసంభవం. ఇప్పుడు ఆయన ఉన్నాడు పెద్ద సేవకుడు, ఎంతమందో కుట్ర పన్ని ఆయన చంపాలని చూశాడు. కానీ ఏ మనిషికైనా జాలి వచ్చి ఆయన చంపడం ఏంటంటే ఆయనకి సాయం చేశారా? ఒక్కరు కూడా సాయం చేయలేదు. ఏదేమైనా దేవుని కృప. ఏంటంటే నేను ఇలాగ చెప్పడానికంటే నేను చేరిపోను అంటే మీరంతా నాకంటే ముందు తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, జ్ఞానవంతులు. నా మాటల్లో ఏమన్నా తప్పు పొరపాట్లు క్షమించండి. ఈ చిన్న మాటలో ఈ లాస్ట్ మాట నన్ను వివరించిందని ఇచ్చిన అవకాశాన్ని బట్టి చిన్న మాటలు దేవుడు దీవించును గాక. మీ అందరికీ నా